అన్ని మేళ్లకు కారణకర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాలమందు ప్రభా, నేనును వాక్యం వింటున్న బిడ్డలు అందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. మీ కృప ప్రతి వారి మీద కుమ్మరించండి. ప్రతి బిడ్డ కుటుంబంలో కూడా మీరు అద్భుతములు చేయమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, నమ్ముట మీ వలననైతే నమ్మువారికి సమస్తము సాధ్యమని మీరు సెలవిచ్చారు. తండ్రి, ఎంతోమంది బిడ్డలు ఈ రోజున కొదువలతో బ్రతుకుతూ ఉన్నారు. దయచేసి వారి కొదువలన్నింటినీ కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాను. కొందరు ఆర్థికంగా, కొందరు ఆరోగ్యపరంగా, కొందరు సంతానం లేక, కొందరు వివాహం లేక, కొందరు ఉద్యోగం లేక ఎన్నో క్లిష్టమైన పరిస్థితులలో బిడ్డలు జీవిస్తూ ఉన్నారు. దయచేసి మీరు కనికరించండి. నీ కృపలో మీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను. మీరెంతైనా నమ్మదగిన దేవుడు. మీరే ప్రతి వారి పట్ల కృప చూపెట్టి కార్యము చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఆగస్టు మాసం పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. రెండవ రాసుల గ్రంథము ఇరవైవ అధ్యాయం ఎనిమిదవ వచనం. హిజ్కియా యెషయా ప్రవక్తతో ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా నన్ను స్వస్థపరచు ననుటకు నేను మూడవ దినమున ఆయన మందిరమునకు ఎక్కి పోవుదననుటకు సూచన ఏదని హిజ్కియా యెషయాను అడుగగా యెషయా ఇట్లనెను. కృపగల దేవుడు హిజ్కియా విషయంలో యెషయా ప్రవక్త ద్వారా అతనికి ఆయుష్ నేను పదిహేను సంవత్సరాలు పొడిగించాను. అతడు మూడవ దినమందు యెహోవా మందిరానికి ఎక్కి వస్తాడు. ఆయనకున్న కురుపు మీద అంజూరపు పండ్ల ముద్దను పెట్టమని ప్రభుల వారు ప్రవక్తకు చెప్పాడు. ప్రవక్త దేవుని పక్షముగా హిజ్కియాకి సమాచారము చెప్పాడు. కానీ హిజ్కియా యెషయా ప్రవక్తతో అంటున్నాడు, దేవుడు నన్ను స్వస్థపరచుననుటకు నేను మూడవ దినమున ఆయన మందిరమునకు ఎక్కిపోదుననుటకు గల కారణాలు, సూచనలు ఏమని అడిగాడు. ప్రియులారా, గమనించాలి, దేవుడు మాట తప్పే దేవుడు కాదు. మాట తప్పుటకు ఆయన మనలాంటి మనుషుడు కాదు. అబద్ధము చెప్పటానికి కూడా మనలాంటి మనుషుడు కాదు. దేవుడు దేవుడే. ఆయన అపారమైన కృపను బట్టి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనకు ఎన్నో వాగ్దానాలు ఎన్నో వాగ్దానాలు దేవుడు మనకు చేశాడు. ఆ కృపగల దేవుని చిత్త ప్రకారంగా మనము జీవించగలిగితే ప్రతి వాగ్దానము మనము స్వంతం చేసుకోవటానికి ప్రభు సహాయం చేస్తాడు. అద్భుతాలు, ఆశ్చర్యాలు చేసే ఆ గొప్ప దేవుడు ఈరోజు వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డలో కూడా కార్యము చేయుటకు సమర్థవంతుడే. ప్రభు ఎంతైనా నమ్మదగినవాడు. హిజ్కియాకు దేవుని పక్షాన నిలబడి యెషయా చెప్పిన మాటలు ఆయన అంటున్నాడు, నన్ను స్వస్థపరు పరుస్తాడని అనుటకు మూడవ దినమున నేను యెహోవా మందిరమునకు ఎక్కి వెళ్ళుదును అని అనుటకు సూచనలేమి? ఈరోజు చాలామంది సూచనలు అడుగుతూ ఉన్నారు. మీ దేవుడు నిజమైన దేవుడైతే సూచన వాక్ మాకు చూపెట్టండి. చాలామంది సూచనలు అడుగుతూ ఉంటారు. నాకు సంతానాన్ని ఇస్తే యేసు ప్రభుని దేవుడిగా అంగీకరిస్తానని, నాకు ఉద్యోగం వస్తే యేసు ప్రభుని దేవుడిగా నేను అంగీకరిస్తానని, నాకు వివాహమైతే యేసు ప్రభుని నేను దేవుడిగా అంగీకరిస్తానని సూచనలు అడుగుతూ ఉంటారు. దయచేసి ప్రభు ఎదుట సూచనలు మీరు అడగాల్సిన పని లేదు. మీకేదో జరిగితే ఆయనను దేవుడని మీరు అంగీకరించాల్సిన అవసరత లేదు. ఆ రీతిగా సూచనలు అడిగి మీరు దేవుని వద్ద మేలు పొందాక దేవుడని మీరు నమ్మితే, ఒకవేళ ఇంకొక సమయంలో ఇంకొక సూచన నీవు అడిగినప్పుడు అప్పుడు జరగకపోతే దేవుడు కాదని మళ్ళా నువ్వు వెనక్కి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి దేవుని మాట మీద నమ్మిక ఉంచి ఆయన చిత్తమైతే నా జీవితంలో ఇది చేస్తాడు, ఆయన చిత్తము కాకపోతే నా జీవితంలో ఇది చేయడు అనేటటువంటి ఒక పరిపూర్ణమైన నమ్మకాన్ని కలిగి మీరు జీవిస్తే మంచిది, మనము జీవిస్తే మంచిది. దేవుడు చాలా నమ్మదగిన వారు, మంచివారు. మన కొరకు ఆ కృపగల దేవుడు ఏమేమి ఇవ్వాలి, ఏమేమి చేయాలి అనేది ప్రభువుకే తెలుసు. అంతేకాని మనము సూచనల చేత, గుర్తుల చేత దేవుణ్ణి మనము శోధించకూడదు. అప్పుడు ప్రవక్త అంటున్నాడు, తాను సెలవిచ్చిన మాట యెహోవా నెరవేర్చుననుటకు ఆయన దయచేసిన సూచన ఏదనగా, నీడ పది మెట్లు ముందుకు నడిచెను కదా, పది మెట్లు వెనుకకు నడిచిన ఎడల అవునా అని అడిగాడు. హిజ్కియా రాజు సూచన అడిగినందుకు ప్రవక్త యెషయా చెప్పిన మాట, నీడ పది మెట్లు ముందుకు నడిచాది, అయితే ఆ పది మెట్లు నీడ వెనకకు నడిచిన ఎడల సరిపోతుందా అని అడిగాడు. ప్రియులారా, గమనించాలి. అందుకు హిజ్కియా ఇట్లనెను, నీడ పది మెట్లు ముందు ముందరికి నడుచుట అల్పము గాని నీడ పది అడుగులు వెనుకకు నడుచుట చాలును అని అన్నాడు. హిజ్కియా అంటున్నాడు, నీడ పది అడుగులు ముందుకు నడుచుట మంచిదే, కానీ పది అడుగులు వెనకకు నడుచుట చాలు, ఆ సూచన చాలు అని అన్నాడు. దయచేసి గమనించాలి. ఈ రీతిగా ప్రభు కార్యములను అనుమానించిన హిజ్కియా జీవితము కాస్త ముందుకు వెళితే ఎలాగుంటుంది అని అర్థమవుతుంది. చాలామంది బిడ్డలు దేవుని సూచనలు అడుగుతూ ఉంటారు. ఆ రీతిగా అడగడం వలన ముందుకు వారి పరిస్థితి ఎంత బలహీనంగా మారిపోతుందో. దేవుని మీద ఒక పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండలేరు. క్షణక్షణం కూడా దేవుడు నాకు ఇది చేశాడు, అందుకు స్తోత్రాలు, దేవుడు నాకు ఇది చేయలేదు, అసలు దేవుడు ఉన్నాడా లేదా అనేటటువంటి పరిస్థితుల్లోనికి వెళ్తాడు.
మీరు ప్రభు పిల్లలు. ఎప్పుడు కూడాను నా జీవితంలో నాకేది చేసినా ప్రభువే చేశాడని పరిపూర్ణమైన నమ్మకాన్ని కలిగి ఉండండి. దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. ప్రవక్తకు యెషయా యెహోవాను ప్రార్థింపగా ఆయన అహాజు గడియారపు పలక మీద పది మెట్లు ముందరికి నడిచిన నీడ పది మెట్లు వెనుకకు తిరిగి పోవునట్లు చేశాడు. ప్రియులారా, గమనించాలి. హిజ్కియా అడిగిన సూచన ప్రకారముగా యెషయా ప్రవక్త ప్రార్థించాడు. ఈ హిజ్కియా గడియారపు పలక మీదున్న ఆ పది అడుగుల నీడ వెనకకు జరిగాది. అయ్యలారా, దేవుడు ఎంత గొప్పవాడు. అల్పులమైన మనము ఆయనను నమ్మడం చాలా మంచిది. నమ్మకపోవడం కూడా నీ ఇష్టమే. అయితే అనుమానించడం మంచిది కాదు. దేవుడు ఎప్పుడు కూడా మన జీవితంలో చేస్తానని చెప్పిన ఏ కార్యము చేయకుండా మానడు. అయితే అనుమానం అనేది మన జీవితంలో ఉండకూడదు. వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది, నమ్ముట మీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని దేవుని వాక్యము సెలవిస్తుంది. రెండవది, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మీరు తండ్రి ఆయన కుమారుని నామంలో తండ్రిని ఏది అడిగినా ఆయన మీకు అది అనుగ్రహిస్తాడని చెప్పాడు. ఆ గొప్ప నమ్మికతో మనము ప్రభు ఎదుట నిలబడాలి. దేవుడు నిజంగానే కనికరం గలవాడు. ప్రియులరా, గమనించాలి. సర్వశక్తిమంతుడైన దేవుడు మన జీవితాన్ని ముందుకు నడిపించటానికైనా, మన జీవితాన్ని వెనకకు నడిపించటానికైనా ఆయన సిద్ధమే. కాబట్టి నమ్మితే నీ జీవితం ముందుకెళతాది, నమ్మకపోతే నీ జీవితం వెనకకు వెళ్ళచ్చు. అందుకే బైబిల్ సెలవిస్తుంది, దేవుని వాక్యంలో చెప్పిన మాట, నమ్మువారికి సమస్తము సాధ్యమే అని వాక్యం సెలవిస్తుంది. హృదయపూర్వకంగా ప్రభుని నమ్మండి. హృదయపూర్వకంగా ఆయన వాక్కును కూడా నమ్మండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ముందుకే నడిపిస్తాడు. దేవుడు ఆ కృప మీ అందరికీ దయచేయునుగాక. పదకొండవ వచనము పూర్తయ్యాది.
అయ్యలారా, దయచేసి గమనించాలి. నేను అమెరికా వచ్చాను. పదే పదే మాట చెప్తున్నందుకు దయచేసి నన్ను వేరుగా భావించకండి. నా ఆరోగ్య విషయమై దయచేసి ప్రార్థించండి. అనేక ప్రాంతాలు తిరిగి దేవుని సువార్త చెప్తున్నాను. దేవుని కృపను బట్టి రోజుకి మూడు స్థలాలలో, రెండు స్థలాలలో వాక్యం చెప్పటానికి ప్రభు కృప దయచేశాడు. ఇంకా అనేక ప్రాంతాలకు దేవుడు తీసుకెళ్తున్నాడు. మీ ప్రార్థనలు నాకు చాలా అవసరం. ఇదే సమయంలో వాక్యం ఒకవేళ ఆలస్యంగా వచ్చినా ముందుగా వచ్చినా దయచేసి క్షమించండి. మీరే ఆ ఆ తారీఖును బట్టి మీరే దాన్ని అడ్జస్ట్ అవ్వాలని మనవి చేసుకుంటున్నాను. దేవుని కృప ద్వారా ఈ ఈ ఈ పరిచర్యలో నాకు సహోదరులు రమేష్ గారు, సహోదరులు ప్రసాద్ గారు, సహోదరులు వసంత్ గారు, ఈ బిడ్డలు చాలా సహాయం చేశారు. దయచేసి బిడ్డల కొరకు ఎక్కువగా ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్, ఆమెన్.